మహాపూజ్యమైన కన్యక,
మా కొరకు వేడుకొనండి.
స్తుతింపబడి యోగ్యమైన కన్యక, శక్తిగల కన్యక,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
దయగల కన్యక, విశ్వాసము గల కన్యక,
మా కొరకు వేడుకొనండి. మా కొరకు వేడుకొనండి.
ధర్మము యొక్క అద్దమా, జ్ఞానము యొక్క ఆలయమా, మా సంతోషం యొక్క కారణమా, జ్ఞాన పాత్రమా, మహిమకు తగిన పాత్రమా, అత్యంత భక్తి యొక్క పాత్రమా, దేవ రహస్యము గల రోజా పుష్పమా, దావీదుని గోపురమా, దంతమయమైన గోపురమా, స్వర్ణమయమైన ఆలయమా, వాగ్దాతము యొక్క మందసమా, మోక్షము యొక్క వాకిలి, ఉదయకాల నక్షత్రమా, వ్యాధిగ్రస్తులకు ఆరోగ్యమా, పాపాత్ములకు శరణమా, కష్టపడు వారులకు ఆదరువా, క్రీస్తుల యొక్క సహాయమా, సన్మంతుల యొక్క రాజ్ఞి, పితరుల యొక్క రాజ్ఞి, ప్రవక్తల యొక్క రాజ్ఞి, అపోస్తుల యొక్క రాజ్ఞి, వేద సాక్షుల యొక్క రాజ్ఞి, స్తుతుల యొక్క రాజ్ఞి, కన్యకల యొక్క రాజ్ఞి,
మా కొరకు వేడుకొనండి. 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 మా కొరకు వేడుకొనండి.
సకల పునీతుల యొక్క రాజ్ఞి, జన్మ పాపములను ఉద్భవించిన రాజ్ఞి, మోక్షమునకు కొనుక్కోబడిన రాజ్ఞి, పరిశుద్ధ జపమాల రాజ్ఞి, కుటుంబము యొక్క రాజ్ఞి, సమాధానము యొక్క రాజ్ఞి, సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించువారా,
మా కొరకు వేడుకొనండి. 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 మా పాపములు మీరు మన్నించండి స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించువారా,
మా ప్రార్థన విని స్వామి.
సర్వేశ్వరుని గొర్రెపిల్ల, లోకము యొక్క పాపములను పరిహరించువారా,
మా మీద దయగా ఉండండి స్వామి.
యేసుక్రీస్తు నాథుని దివ్య వాగ్దానములకు మేము పాత్రమగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి తల్లి.
ప్రార్థించదము. జగద్రక్షకుడైన జేసువా, మీ స్లీవ కింద నిలిచి ఉండిన మీ దివ్య మాతను మీ ప్రియ శిష్యుని తల్లిగా పాలించితిరి. ఇదిగో మాకును ఇంతటి అనుగ్రహము దయచేసి దేవుని వారి కాల ప్రమాణమందు నిజమైన మనుషులై జన్మించి తెలుసుకున్నటువంటి మాత యొక్క బిడ్డలుగా నుండి భాగ్యమును మాకెప్పటికీ ప్రాప్తింప చేయనవతరించండి స్వామి. ఆమేన్.
ఆమేన్.
కృపారస జపము. కృపారసము గల మాత యుండెడు రాజ్ఞి వందనము.
మా జీవమా, మా మధురమా, మా శరణమా, వందనము.
పరదేశులమై నుండి మేము ఏవ యొక్క బిడ్డలము.
మేము చూచి మొరపెట్టుచున్నాము.
ఈ కన్నీటి కనుల యందు ప్రలాపించి ఏడ్చుచు,
మేము చూచి నిట్టూర్పు విడుచుచున్నాము.
అందువలన మా కొరకు మనవి చేసెడు తల్లి.
మీ దయారసము కనులను మా మీద త్రిప్పనవతరించండి.
ఇదిగాక ఈ పరదేశము గడిచిన తరువాత
ఆశీర్వదించబడిన మీ గర్భఫలమగు యేసునాథుని ప్రత్యక్ష దర్శనం మాకేనవతరించండి.
కృప కలిగిన తల్లి, దయారసం కలిగిన తల్లి,
ఓ మధురమైన కన్య గారా.
యేసుక్రీస్తు నాథుని దివ్య వాగ్దానమునకు మేము పాత్రమగునట్లు
సర్వేశ్వరుని యొక్క పరిశుద్ధ మాత మా కొరకు ప్రార్థించండి తల్లి.
ప్రార్థించుదము. సర్వశక్తి గల దేవ, ముక్తి పొందిన కన్యయు తల్లి అయిన మరియమ్మ గారి ఆత్మ శరీరములను పవిత్రాత్మ వశమగునట్లు అమర్చితిరే. అటువంటి దేవమాతను తలంచి సంతోషించుడు మేము ఆమె యొక్క కనికరమైన వేడుకల చేత ఇప్పటి ఈ కీడుల నుండి నిత్య మరణము నుండి తప్పింపబడినట్లు కృప చేయనవదరించండి. మా నాథుడైన యేసుక్రీస్తు దివ్య ముఖమును చూచి ఈ మనవులను మాకు దయచేయండి.
ఆమేన్.
దేవమాత శరణు గోచరము. మిక్కిలి నెరగల తల్లి, మీ శరణు పరిగెత్తి వచ్చి మీ ఉపకార సహాయం అడిగిన వారిలో ఒక్కరైనను మీ వందనాలు చేయుండబడినట్లు ఎన్నడూ లోకములో మీ ఎదుటే తలంచండి. కనికర రాజ్ఞి దయారసము కలిగిన తల్లి, ఇటువంటి నమ్మిక చేత ప్రేరేపబడి మీ పవిత్ర పాదములను సమీపించి వచ్చుచున్నాము. ఎంతో ప్రపంచే ప్రేరేపించి పాపి అయిన నేను మీ దయాలను కాచుకొని మీ సముఖంలో నిలుచున్నాను. మనుష్యావతారమెత్తిన వృద్ధుడైన సర్వేశ్వరుని యొక్క తల్లి, నా విజ్ఞాపనము శిక్షింప దయాపరులై విననవదరించండి. ఆమేన్. జన్మ పాపము లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ, పాపులకు శరణమా, ఇదిగో పరిగెత్తి వచ్చి మీ శరణం జొచ్చితిమి.
మా కొరకు
జన్మ పాపము లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ, పాపులకు శరణమా, ఇదిగో పరిగెత్తి వచ్చి మీ శరణం జొచ్చితిమి. మా మీద దయగా ఉండి మా కొరకు మీ దివ్య కుమారుని వేడుకొనండి. జన్మ పాపము లేక ఉద్భవించిన పరిశుద్ధ మరియమ్మ, పాపులకు శరణమా, ఇదిగో పరిగెత్తి వచ్చి మీ శరణం జొచ్చితిమి.
మా మీద దయగా ఉండండి, మా కొరకు మీ దివ్య కుమారుని వేడుకొనండి. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణు కోరి వచ్చితిమమ్మ. మిక్కిలి నెనరుగల తల్లి, మీ శరణు కోరి వచ్చితిమమ్మ. కృపారసము గల తల్లి, మము కరుణించగ మే వేడితిమమ్మ. కృపారసము గల తల్లి, మము కరుణించగ మే వేడితిమమ్మ. మము కరుణించగ మే వేడితిమమ్మ. అమ్మా మరియమ్మ.